నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. నర్సరావుపేటలోని Kamma hostel ప్రాంగణంలో కమ్మజన కార్తీక వన సమారాధన ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ నియోజకవర్గ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మాజీ ముఖ్యమంత్రి, తెలుగు ప్రజలకు గర్వ కారణమైన స్వర్గీయ నందమూరి తారక రామారావు, అలాగే సమైక్య గుంటూరు జిల్లా అభివృద్ధికి చిరస్థాయి కీర్తి తెచ్చిన డాక్టర్ కోడెల శివప్రసాదరావు విగ్రహాలకు జీవి పూలమాలలు అర్పించి నివాళులర్పించారు. ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని నందమూరి తారక రామారావు చెప్పిన స్ఫూర్తితోనే తెలుగు జాతి ఎంతో గౌరవం పొందింది.
సమస్యల మీద పోరాడినటువంటి మహానుభావుడు ఎన్జి రంగా గారు. అట్లాగే అన్న ఎన్టీ రామారావు గారు సమాజమే దేవాలయము, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని రాజకీయాల్లో కొత్త ఒరవడి తీసుకొచ్చి ఈ రాష్ట్రాభివృద్ధికి, సంక్షేమ కార్యక్రమాలకి పునాది వేసినటువంటి మహానుభావుడు అన్న ఎన్టీ రామారావు గారు చరిత్రలో నిలిచిపోతారు. అలాగే ఈ రోజు తెలుగు వారి యొక్క ఆత్మస్థైర్యాన్ని, తెలుగు వారి ఆత్మస్థైర్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే అనునిత్యం రాష్ట్ర అభివృద్ధి కోసం దేశ విదేశాల్లో ఉన్నటువంటి తెలుగు వారందరూ బాగుండాలి, ఇంకా అభివృద్ధిలో ముందుకెళ్లాలని, మన రాష్ట్రం దేశంలోనే ఒక అగ్రగామి రాష్ట్రంగా, స్వర్ణాంధ్రప్రదేశ్ గా, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గా, సంతోష ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దాలని అహర్నిశలు శ్రమిస్తూ ఈ రోజు ప్రధానమంత్రి గారి చేత, నరేంద్ర మోడీ చేత గారు కూడా శభాష్ అనిపించుకున్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. వీళ్ళందరూ ఇలాంటి మహానుభావులందరూ కూడా కులంలో ఆణిముత్యాలు, మన కుల ప్రతిష్టను పెంచినటువంటి వారు, సమాజ సేవే ధ్యేయంగా పనిచేసినటువంటి గొప్ప మహా మహనీయులు వీళ్ళందరూ కూడా. ఇలాంటి వారందరినీ మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఈ మన పల్నాడు జిల్లాలో, అట్లాగే సమైక్య గుంటూరు జిల్లాలో కూడా మన గౌరవాన్ని పెంచినటువంటి వ్యక్తి డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు. మరి మన నరసరావుపేటకి మంచినీళ్ళు తీసుకొచ్చిన, ఆ కోటప్పకొండని గొప్పగా అభివృద్ధి చేసిన, ఇలాంటి స్టేడియం అభివృద్ధి చేసిన, అలాగే స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని రాష్ట్రం మొత్తం ముందుకు తీసుకెళ్లిన ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేసినటువంటి కోడెల గారిని మనం మర్చిపోలేము. ఈ సందర్భంగా వారిని కూడా ప్రత్యేకంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. వీరందరూ కూడా మనకి మార్గదర్శకులు. అంద మనం చూసాం, వ్యవసాయ రంగంలో గొప్పగా రాణించారు కమ్మవారు, వ్యాపార రంగంలో గొప్పగా, వ్యవసాయంలో ఆదాయం తగ్గిన తర్వాత చదువులో ముందున్నారు. పేదరికంలో ఉన్న, మధ్యతరగతి కుటుంబంలో ఉన్న మా నాన్నగారు లాగా చదివించిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఆర్థిక ప్రగతికి బాటలు వేసింది మన విద్యారంగంలో కూడా ముందుకెళ్ళటమే. అలాగే విద్యా సంస్థలు నెలకొల్పారు. కమ్మవారి యొక్క విద్యా సంస్థలు కూడా ఈ రోజు ఎన్నో వేల మంది ఉత్తమ విద్యార్థుల్ని భావి భారత పౌరులు తీర్చినటువంటి విద్యాలయాలు మన కమ్మవారు ఎస్టాబ్లిష్ చేయడం మన అందరికీ కూడా గర్వకారణం. అలాగే ఈ రోజు వైద్య రంగం, విద్యా రంగం, రాజకీయ రంగం, అన్ని రంగాల్లో కూడా ఈ రోజు కమ్మవారు వారి కష్టం, కష్టార్జితం, రాత్రి పగలు కష్టపడి మరి చక్కగా ఎంతో మందికి, వేలాది మందికి ఉద్యోగ అవకాశాలు ఇచ్చి ఈ రోజు ముందుకు నడిపించిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఈ విధంగా సమాజానికి ఉపయోగపడటమే మన కులం యొక్క గౌరవాన్ని పెంచింది. అలాగే అందరినీ కోరుకునేది ఏంటంటే ఐక్యత. ఇలాంటి వన సమారాధనలు మనలో ఒక ఐక్యత పెంచాలి. ఆ విధంగా ఒక స్ఫూర్తి, సమాజానికి మనం ఒక స్ఫూర్తి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. సమాజంలో కమ్మవారి యొక్క గౌరవ ప్రతిష్టలు పెంచాలని ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటూ, ఆనాడు స్వతంత్ర సమర సమరయోధులు స్వతంత్రం కోసం పోరాడినటువంటి వాళ్ళలో మన కమ్మవారు చాలా మంది ఉన్నారు. అట్లాగే ఈ రోజు సమాజ సేవ చేసే వాళ్ళలో మన కమ్మవారు చాలా మంది ఉన్నారు. అందుకోసం నేటి యువతలో చాలా టాలెంట్ ఉంది. నేటి యువత మన సీనియర్స్ అందరినీ కూడా ఒక మార్గదర్శకంగా తీసుకుని సమాజ సేవలో ముందుండాలి, వ్యాపార రంగంలో ముందుండాలి, అన్నింటిలో ముందుండి మళ్ళీ మన పిల్ల కమ్మవారి పిల్లల్ని బాగా చదువులో ప్రోత్సహించి కమ్మవారితో పాటు ఇతర కులాల్లో పేదలను కూడా చదువులో కూడా ప్రోత్సహించాలి. అన్ని కులాల్ని కలుపుకొని ఈ రోజు సమాజంలో మన కమ్మవారి గౌరవాన్ని పెంచే విధంగా మనం ముందు ఉండాలి. మనం పది కులాలకు అండగా ఉండాలి, పది కులాలకి సేవ చేయాలి. అలాగే ఈ సమాజంలో మన పెద్దలు సూచించిన మార్గంలో మనం ముందుకెళ్తూ సమాజ సేవ చేయాలని నేటి యువత అందరికీ పిలిపిస్తూ ఉన్నా. అలాగే కమ్మవారిలో పేద విద్యార్థులు చాలా మంది ఉన్నారు. నేను కూడా ఒకప్పుడు గుంటూరు కమ్మ హాస్టల్లో చదువుకున్నా. అక్కడ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చారు. ఇక్కడ నరసరావుపేటలో కూడా కమ్మ విద్యార్థులకి సహాయం చేయడానికి ఒక కమిటీ ముందుకొచ్చి చాలా చక్కగా చేయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను కోరుతున్నా. అట్లాగే ఒక గైడెన్స్ ఇచ్చేటువంటి బాగా IT IT ఉద్యోగాల కోసం రకరకాల రంగాల్లో చదువుకున్న వారికి ఒక మార్గనిర్దేశం చేసేటువంటి ఒక ఒక సంస్థను కూడా తయారు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతున్నా. చాలా మంది విద్యార్థులు నెక్స్ట్ ఎలాంటి కోర్సులు చదివితే బాగుంటుంది, మంచి ఉద్యోగాలకు వెళ్ళాలంటే మార్గాలు ఏంటి, మంచి వ్యాపారాలు చేయాలంటే మార్గాలు ఏంటి అని నేటి యువత ఒక అన్వేషణ చేస్తా ఉంది. వారికి మార్గదర్శనం ఇవ్వడానికి మరి కోడెల శివరాం లాంటి వాళ్ళు, డాక్టర్ కడియాల లాంటి వాళ్ళు అందరూ కూడా ముందుకొచ్చి ఇలాంటి వాటిని ఒక ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి యువతకి ఒక మార్గదర్శకంగా కొన్ని సూచ విలువైన సూచనలు బట్టి ఒక చక్కటి ప్లాట్ఫామ్ తయారు చేయాలని ఈ సందర్భంగా అందరూ కోరుకుంటూ, తప్పనిసరిగా పేద విద్యార్థులకి సాయం చేస్తున్నటువంటి అవసరం ఉంది. దానికోసం చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. లక్ష లక్షలు డొనేషన్ ఇవ్వడానికి చాలా మంది ఉన్నారు. ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం ఒక ఇరవై లక్షలు, యాభై లక్షలు మరి వాళ్ళకి పేద విద్యార్థులకు సహాయం చేయడానికి ఒక కమిటీని కూడా తయారు చేసి ప్రతి సంవత్సరం బాగా చదువుకునే మెరిట్ ఉండే పిల్లలకి, పేద విద్యార్థులకి సహాయం చేయాలని కోరుకుంటూ కూడా శివశక్తి ఫౌండేషన్ ద్వారా మేము ఆర్థిక సహాయాన్ని అందిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ దానికి ఒక ప్లాట్ఫామ్ తయారు చేసి ముందుకెళ్లాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, కమ్మవారి యొక్క ఐక్యతను పెంచే విధంగా ప్రతి ఒక్కరూ అడుగువేద్దాం. అలాగే సమాజంలో సేవా కార్యక్రమాల ద్వారా మన కమ్మవారి యొక్క ప్రతిష్ట పెంచుదాం. అలాగే ఇతర కులాలను కూడా సమన్వయంతో కలుపుకుని ముందుకెళ్లి మన రాష్ట్ర అభివృద్ధికి మనందరం చేయూతనిద్దామని చెప్పి పిలిపిస్తూ, నేటి యువత అన్ని రంగాల్లో గొప్ప విజయాలు సాధించాలని ఆకాంక్షిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.